ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు యావత్ భారతదేశం అంతా కూడా హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈనాడు నర్సంపేట నియోజకవర్గ భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో నర్సంపేట నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా 300 మీటర్ల తిరంగా జెండాతోటి మరియు యువత పెద్ద ఎత్తున వచ్చి తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈనాడు ఎందరో మంది స్వతంత్ర సమరయోధులు వారి త్యాగంతో, వాళ్ళ అలుపెరగని పోరాటంతో ఈనాడు భారతదేశంలో ఉన్న మనందరం కూడా ఈనాడు ఇంత ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నామంటే దానికి ఆ స్వతంత్ర సమరయోధుల త్యాగఫలమే కారణం. ఈనాటి యువత, ఆ పెద్దలు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి ఈనాడు మనకు బంగారు భవిష్యత్తు వేయడం జరిగింది. వారు చూపిన బాటను, వారు చూపిన సిద్ధాంతాలను అలవరుచుకొని వాళ్ళు చూపెట్టిన బంగారు బాటలు నడుచుకుంటూ ఈనాడు మన దేశ ఔన్నత్యాన్ని పెంపొందించే విధంగా మన భారతదేశ యువకులం అందరం కూడా మన దేశ ఔన్నత్యాన్ని ఇంకా పెంపొందించే విధంగా మన ప్రతి ఇంటి మీద, మన ప్రతి ఒక్కరి ఇంటి మీద భారతదేశ జెండాను ఖచ్చితంగా ఉంచుకోవాలి అని చెప్పి ఒక గొప్ప పండుగ లాంటి వాతావరణం ఈనాడు దేశమంతా పండుగ. ఈ కార్యక్రమాన్ని అన్ని ఏరియాలలో కూడా యువత ఎంతో అంగరంగ వైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. మరియు అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ కూడా ఈనాడు మేమందరం ఒకటే, మా అందరి ఇది కూడా ఒకటే, భారతదేశ ఔన్నత్యాన్ని కానీ భారతదేశాన్ని కానీ మిగతా అన్ని దేశాల్లో కంటే అగ్రగామిగా చూడాలని, అగ్రగామిగా చేయడానికి నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ఈనాడు అగ్రదేశం అని చెప్పుకునే అమెరికా కూడా పోటీగా తయారైన మన భారతదేశం, ఇక్కడ ఉండే యువకులందరూ కూడా నరేంద్ర మోడీ గారు చూపెట్టిన బంగారు బాటలో నడుచుకుంటూ దేశ ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఎంతో కష్టపడి ఈ తిరంగా ర్యాలీని ఏర్పరిచిన బీజేవైఎం సోదరులకు, మరి ఈ కార్యక్రమానికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మరియు ఏ కార్యక్రమాన్నైనా సరే ఎంతో వైభవంగా చూపెట్టాలన్నా ఏది చేయాలన్నా కానీ మీడియా మిత్రుల తోడ్పాటు అనేది ఎంతో అవసరం. ఈనాడు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంలో పాత్ర వహించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.